కట్‌వర్క్ చేయడానికి భయపడుతున్నారా? అయితే ఈ వీడియో చూడండి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫస్ట్ ఏం చేస్తారంటే మెయిన్ క్లాత్ లైనింగ్ అటాచ్ చేసుకోండి. అలాగే ఒక బక్రం పీస్ తీసుకొని అది లైనింగ్‌కి అటాచ్ చేసుకోండి. చుట్టూరు కార్నర్స్ స్టిచ్ చేసేసుకొని ఐరన్ చేసేస్తే సరిపోతుంది. ఇలాగ కట్స్ ఇచ్చాను కదా! సేమ్ ఆ కట్ వర్క్ మీదే మీరు స్టిచ్ చేయండి. చేసిన తర్వాత మీరు కటింగ్ ఎక్కడైతే వచ్చిందో ఆ కార్నర్ ప్లేస్‌లోని జాగ్రత్తగా లోపల వరకు కట్ అవ్వకుండా ఒక పావు ఇంచు వరకు మీరు కట్ చేసుకోండి. పైకే కట్ చేసుకోండి. లోపలికి అస్సలు కటింగ్ వద్దు. ఎందుకంటే దానివల్ల చిరిగిపోతుంది. చూడండి నేను ఎలా కట్ చేస్తున్నానో సేమ్ యాజ్ టీజ్‌గా పావు ఇంచు ఉండేటట్టు ఉంచుకోండి. తర్వాత మధ్యలోని మాత్రం ఎక్కడైతే వి షేప్ లాగా వచ్చిందో కట్ వర్క్ అక్కడ మీరు కట్స్ ఇచ్చుకోవాలి. అంటే మరీ ఎక్కువ లోతుగా కాకుండా లైట్‌గా కట్స్ ఇచ్చుకోండి. దానివల్ల ఏంటంటే మీకు టర్నింగ్ తిప్పేటప్పుడు అంటే ఫోల్డ్ చేస్తాం కదా మనం, ఆ తిప్పేటప్పుడు ఈజీగా టర్న్ అవుతదనమాట. చూడండి నేను చిన్న చిన్ని కట్స్ ఇస్తున్నాను. అలాగా కట్స్ ఇవ్వండి. ఇప్పుడు టర్న్ చేసుకోండి. ఎంతో ఈజీగా టర్న్ అవుతుంది. అలాగే మీరు ఐరన్ చేయండి. ఎలా ఉందో చూడండి. నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.